పిఎన్ఎన్ రైతు ప్రపంచం ఛానల్కు స్వాగతం రైతులకు వీక్షకులకు నమస్కారం ఈ రోజు మే ఇరవై ఆరు రెండు వేల ఇరవై నాలుగు ఆదివారం మార్కెట్తో పాటు పలు మార్కెట్లలో ఉదయం తొమ్మిది గంటల పదహైదు నిమిషాల వరకు జరిగిన టమోటా యాక్షన్ ధరల గురించి తెలుసుకుందాం మార్కెట్ మార్కెట్లో పదహైదు కేజీల టమోటా బాక్స్ ధర నూట యాభై రూపాయలతో ప్రారంభమై ఐదు వందల ముప్పై రూపాయలు పలికింది పలమనేరు మార్కెట్లో పదహైదు కేజీల బాక్స్ నూట యాభై రూపాయల నుంచి ఐదు వందల ఇరవై రూపాయలు పలికింది మదనపల్లి మార్కెట్లో ముప్పై కేజీల బాక్స్ రెండు వందల ఎనభై రూపాయల నుంచి తొమ్మిది వందల యాభై రూపాయలు పలికింది వడ్డీపల్లి మార్కెట్లో పదహైదు కేజీల బాక్స్ రెండు వందల రూపాయల నుంచి ఆరు వందల ఇరవై రూపాయలు పలికింది కోలార్ మార్కెట్లో పదహైదు కేజీల బాక్స్ అత్యల్ప ధర రెండు వందల రూపాయలు అత్యధికంగా ఆరు వందల డెబ్బై రూపాయలు పలికింది ఇక యాక్షన్ ప్రారంభమయ్యే టైం విషయానికి వస్తే వికోట పలమనేరు వడ్డీపల్లి మార్కెట్లలో ప్రతిరోజు ఉదయం తొమ్మిది గంటలకు టమోటాల యాక్షన్ ప్రారంభమవుతుంది కోలార్ మదనపల్లి అనంతపురం మార్కెట్లలో అయితే ఉదయం ఏడు గంటల నుంచే టమోటాల యాక్షన్ ప్రారంభమవుతుంది టమోటా అప్డేట్స్ ఈరోజు ఈ విధంగా ఉన్నాయి మరిన్ని అప్డేట్స్ కోసం పిఎన్ఎన్ రైతు ప్రపంచం ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి వీడియోస్ను లైక్ చేసి షేర్ చేయండి మేము పంపే వ్యవసాయ సంబంధిత సమాచారాన్ని నోటిఫికేషన్ ద్వారా పొంది వీక్షించండి నమస్కారం वरित <laughs> நோடி நோட்டு என்பது என்பதன் என்பதன் என்பது इधर एंड में तो और ब्रेक バレンタインも。 మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి మీ స్నేహితులకు శ్రేయభిలాషలకు సబ్స్క్రైబ్ చేయించండి వ్యవసాయ రంగ సమాచారాన్ని ఎప్పటికప్పుడు తెలుసుకోండి